నమస్కారం. అనంతపురం వీధులు ఈరోజు ఒక అపూర్వమైన ప్రజాపోరాటానికి వేదికగా మారాయి. వేలాది మంది ప్రజలు వందల గ్రామాల నుండి తరలివచ్చి తమ హక్కుల కోసం, తమాషల కోసం ఒక్కటై నిలిచారు. ఆర్డీటీ సంస్థ యొక్క విదేశీ నిధుల లైసెన్స్ ఎఫ్సిఆర్ఏ రద్దుపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ జీవితాల్లో వెలుగులు నింపిన ఒక సంస్థకు ఎదురైన అన్యాయంపై నిరసన తెలుపుతూ ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో కేవలం లబ్ధిదారులు కాకుండా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆర్డీటీకి న్యాయం చేయండి, ప్రజల గొంతును వినండి అంటూ నినాదాలు చేస్తూ తమ మనోభావాలను వ్యక్తం చేశారు. ఈ నిరసన కేవలం ఒక ధర్నా కాదు, ఇది ప్రజల ఆవేదనకు, వారి అంతులేని ఆకాంక్షలకు అద్దం పడుతుంది. తమకు అండగా ఉన్న సంస్థకు అన్యాయం జరిగింది. ఈ ధర్నాకు ప్రభుత్వం నుండి సానుకూల స్పందన లభిస్తుందని, ప్రజల సమస్యకు త్వరలో ఒక పరిష్కారం లభిస్తుందని ఆశిద్దాం.